Hello hi, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ గృహప్రవేశానికి వెళ్ళి వచ్చామండి అప్పుడే అందరము. ఇక్కడ ఇకేమో మా వదిన మా మహి మా మహి పెళ్ళికి బట్టలు తీసుకొచ్చిందన్నమాట. ఇదిగో ఇప్పుడు చూస్తున్న బట్టలేమో ఇవి మా లేకే వాళ్ళకన్నమాట. ఒకే ఇద్దరు ఇద్దరున్నాయి, జాను లేకే అని. వాటి రెండింటికి ఒకేలాగా తెచ్చేసిందన్నమాట, లెహంగాల టైపు. వాటికి పాకెట్స్ ఉన్నాయన్నమాట. వాటికి కూడా పాకెట్స్ ఉన్నాయి అని చెప్పేసి అవే చూ చూపిస్తుంది జానకి. అలాగే ఇదిగో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నదేమో మా సిరికని, మా శైలా కూతురికని చెప్ చెప్తుంది. అది వేరే కలర్ అన్నమాట. ఆ కలర్ కూడా బాగుందండి. మా లేకేకి వాళ్ళిద్దరికేమో ఒకటే కలరు, ఈ క్రిమిషన్ లేదంటే ఏదో సమ్ అంటే మెరూన్ రెడ్ టైప్లో, మరి వీడియోలో ఏదో కలర్ లా కనిపిస్తుంది కదా అది కొంచెం. ఇదేమో మా సిరీక్ అని చెప్పి ఇదన్నమాట. ఇది కూడా బాగా ఎలిగెంట్గా బాగుందండి, నైస్ కలరు. యాక్చువల్లీ అయితే నేను పెట్టుబడి శారీలు అలాగే బట్టల వరకు ఒక వీడియోలాగా తీద్దాం అనుకున్నా, కానీ మొన్న మా వదిన షాపింగ్ చేసి వచ్చినప్పటి నుంచి నేను వెళ్ళలేదన్నమాట మళ్ళీ ఇంటికి. సరే ఇప్పుడు ఒకేసారి గృహప్రవేశానికి వెళ్ళి అందరం అటు వెళ్ళాము. వెళ్ళొచ్చే లోపల బ్యాగులన్నీ అక్కడే ఉండే లోపల ఇక కొన్నేమో పంపించేసింది ఆల్రెడీ, కొన్ని శారీస్ ఏమో కొంతమందికి పంపించేసింది. అందుకే మళ్ళీ సపరేట్ వీడియో కాకుండా ఈ వీడియోలోనే కలిపి అన్నీ పెట్టేస్తున్నాను అన్నమాట. అసలే టైం లేదండి, దీనికన్నా ముందు పోస్ట్ చేయాల్సిన వీడియోలు చాలా ఉన్నాయి, కానీ ఎడిట్ చేయడానికి టైం కుదరటం లేదన్నమాట. ఎందుకంటే తిరుగుతున్నాం, బిజీ బిజీ అయిపోయింది. చెప్పాను కదా ఈ మంత్ మొత్తం బిజీయేనండి. ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అన్నీ ఒకేసారి వచ్చి పడిపోయినాయి అన్నమాట. సో మళ్ళీ ఇంకా మా మామయ్య కూతురు పెళ్ళి ఉంది, ఇక అక్కడ నాలుగు రోజులు బిజీ అన్నమాట. ఇక వీడియోలు ఎడిట్ చేసేదానికి పెట్టేదానికి కూడా ఇక తీరికలు ఉండదన్నమాట. సో కొంచెం వీడియోలు లేట్ అయిపోతాయేమో. ఇదిగో ఇక ఇక్కడ వెడ్డింగ్ కార్డ్స్ అండి, ఇవి రెండు పెద్ద పార్సిళ్ళు ఉన్నాయి. సో ఆ వెడ్డింగ్ కార్డ్స్ అన్నీ బయట తీసి ఇక అందరు ఉన్నారు కదా, ఇక వాటికి పసుపు రాసి లోపల అక్షింతలు వేయాలి కదా, సో ఆ పనే మొదలు పెట్టారన్నమాట. ఇక అందరు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ ఒక అమ్మాయి మిస్ అయింది ఈరోజు, లక్ష్మి అనే అమ్మాయి. మరి ఆ అమ్మాయి ఎందుకు రాలేదో నేను వినలేదు, ఏదో చెప్తుంది మా వదిన ఊరెళ్ళిందో ఏమో. అంటే వీళ్ళు కూడా వీళ్ళు ఒక గృహప్రవేశానికి వెళ్ళొచ్చారండోయ్, జానకి అలాగే సూర్య మా వదిన ఇంకొక గృహప్రవేశానికి కూడా వెళ్ళొచ్చారు, వాళ్ళ మేడం గృహప్రవేశానికంట. మేమంతా ఒక గృహ గృహప్రవేశానికి వెళ్ళాము మా వదినతో సహా. సో మళ్ళీ వీళ్ళ ముగ్గురు ఇంకో గృహప్రవేశానికి, వాళ్ళ మేడం గృహప్రవేశానికి వెళ్ళి అందరూ ఇటే వచ్చారన్నమాట. ఇక ఇప్పుడు అక్షింతలు కలిపేస్తుంది, చకచకా చేసేస్తారన్నమాట. అందరూ ఉన్నారు కాబట్టి ఈజీగా త్వరగా మాట్లాడుకుంటూ అలసిపోకుండా చేసేసారన్నమాట. అదే ఒకళ్ళు ఇద్దరు అనుకోండి, వెడ్డింగ్ కార్డ్స్ కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి కదా, వాటన్నిటికీ వే ఒకళ్ళే పసుపు రాసి ఇంకొకళ్ళు అక్షింతలు వేసినా కొంచెం అలసిపోతారన్నమాట. సో అలా లేకుండా ఇక అందరూ గ్రూప్గా జాయిన్ అయిపోయారు కాబట్టి ఇక అందరూ కలిపి వెడ్డింగ్ కార్డ్స్ కూడా త్వరగానే పసుపు రాసి పసుపు రాసి అక్షింతలు వేసి మళ్ళీ యథావిధిగా పెట్టేశారండి. ఒక వన్ అవర్లోనే అన్నీ కలిపి చకచకా ఫినిష్ చేసేసారన్నమాట. ఇక్కడ నేను కనిపించలేదు కాదు, నేను నేను ఏ పని చేయలేదు అనుకుంటున్నారా? నేను కూడా చేశానండి. అసలు వీళ్ళకన్నా కష్టమైన పని నాకే. ఏంటో తెలుసా? ఇక్కడ నేను పక్కన ఏమంటారు ఆ పార్సిల్లో ఆ వెడ్డింగ్ కార్డ్స్ అన్నీ ఉన్నాయి కదా, వీళ్ళేమో హాయిగా కూర్చొని అన్నీ పూసుకుంటున్నారు. నేను మాత్రం వంగి వంగి లేచి వంగి లేచి అవన్నీ వాళ్ళకి ఎత్తిస్తున్నాను అన్నమాట. సో వాళ్ళకన్నా కష్టమైన పని నాకే కదా, అవును కదా చెప్పండి? అవును. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నాకేనండి కష్టము. ఎందుకంటే వీడియోలో ఒక పక్క తీసుకోవాలి, ఒక పక్క వాళ్ళకేమో వెడ్డింగ్ కార్డ్స్ అందించాలి, ఇవన్నీ కలిపి నాకే కష్టం అన్నమాట. ఇదిగో అమ్మ మీకే చెప్తున్నా, ఇక్కడ ఇక్కడ జానకి సూర్య మాత్రమే ఉన్నారు, లక్ష్మి లేదు కాబట్టి. సో మీకిద్దరికి చెప్తున్నా, ఇక్కడ మీరు కనిపించే వరకే వీడియో చూసి తర్వాత స్కిప్ చేశారనుకో, నేను మాత్రం ఊరుకోను, చెప్తున్నా. ఏం చేస్తానో తెలుసా? ఈసారి నెక్స్ట్ టైం నుంచి ఏం చేస్తానో చెప్పనా? చెప్పేస్తున్నా, ఓకే. ఇంకేం చేస్తాను, మా మహిధర్ ప్రసాద్ పెళ్లిలో మిమ్మల్ని వీడియో తీను, మేమే తీసుకుంటాము, మిమ్మల్ని కనిపించును, మిమ్మల్ని చూపించును, అంతే. ఓకే. తర్వాత కూడా వీడియో చూడండి, ఎందుకంటే నేను మా అన్నయ్యకి రాఖీ కడుతాను అన్నమాట. సో మొత్తం చూసి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వీడియోని, ఓకే. ఇక్కడ మాటలు కూడా మాట్లాడలేకపోతున్నాను అమ్మాయి, ఎందుకంటే ఈ రోజే రెండు మూడు వీడియోలు ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని పోవాలి. ఎందుకంటే పెళ్ళికి వెళ్తాను ఇక రేపు, ఇక అక్కడ కుదరదు కాబట్టి ఎడిటింగ్లు అన్నీ. సో ఈ రోజే ఒక రెండు వీడియోలైనా ఎడిట్ చేసుకొని రెడీగా పెట్టుకొని పోవాలి.
మొన్న పనిగా చూసుకుంటా ఉన్నా నేను.
బియ్యం కూడా ఎత్తుకోదాకా ఉన్నాయి కలుపుతాను చాలా.
అయితే నేను ఇందాకే అనుకున్నా బియ్యం సరిపోలేదు.
మీ తమ్ముడు గారు చూసినట్టే.
ఇక్కడ గృహప్రవేశానికి వెళ్ళొచ్చామా, ఎండ అయితే బీభత్సంగా దంచేసింది రండి, భయంకరమైన ఎండ అన్నమాట. అక్కడి నుంచి వచ్చే లోపల మధ్యాహ్నం రెండున్నర అలా అయిందా. ఇక వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈ పని పెట్టుకున్నారు. ఇవిగో నేనేమో ఇవి కొంచెం అందించానని చెప్పాను కదా, ఇలా బాక్సులో నుంచి ఎత్తిచ్చే లోపలే నా బాడీ అలసిపోయిందన్నమాట. పనికి మాలిన బాడీ అండి, పనికి పనికి రాదు నా బాడీ, పని చేయలేదన్నమాట. అలా లేజీ బాడీ అన్నమాట. ఏమో అలా అలా పెట్టేశాడు దేవుడు నా బాడీని, గట్టి బాడీ పెట్టలేదు. అంటే ఒక పని చేస్తే ఇంకొక పని చేయలేనన్నమాట, అలాంటి సెన్సిటివ్ బాడీ అన్నమాట. అప్పటికి అక్కడ రెండు బాక్సులు ఉన్నాయి, రెండు బాక్సుల్లోటి అందించాను అనుకుంటున్నారా? అబ్బే లేదు, ఆ ఒకటే తీసి ఇచ్చేసి అమ్మో ఇక నా వల్ల కాదని చెప్పి ఇక పోయి నేను పడుకుండిపోయాను అన్నమాట. ఇక వాళ్లే చూసుకున్నారు అన్నీ.
ఇక నాకు ఇవ్వడం
ఇప్పుడు అవసరం లేదులే నీకు.
ఆహా, కాదు కాదు, ఒళ్ళో పెట్టుకుని నాకు ఇవ్వడంలా. అక్క దీనిలో బియ్యం వేసావు.
పూసిన తర్వాత వేస్తున్నాం. ఆడ పెట్టి మళ్ళీ కలుపుకుంటా అయిపోయిన తర్వాత.
లేవు దీంట్లో
వేసినటువంటి మడత పెట్టేసింటా
ఆడ హారతి తీస్తుంటే పాట పాడా, ఏం పాడుతా?
మాయ్, అట్లా మడత పెట్టేసేమంట.
తొమ్మిది మంది వచ్చేసారు నాకేసా ఒకటో నాలుగు మనిషికి నాలుగు కార్డులు పెట్టను.
ఏందే ఆడా
అడ్డా మడత పెట్టేస్తా.
మౌనిక అట్ట పెట్టుకుంటే మనం నైన్ చేయమంటారు, అట్ట అంతా మందే కదా.
పర్వాలేదులే, చచ్చ దాని గురించి కాదు, పసుపు మంచిదే కదా.
మేము పసుపు మంచిదిలే కానీ మేము అట్ట అనుకోం తమాషకులే.
మేము అవన్నీ కాదమ్మా, మేము అట్టన్నీ అనుకోమా.
అక్క నిజమేనక్క, నువ్వు ఆ పని చేయక్క. ఇదిగో భాగ్యమ్మా, అది అవన్నీ ఒక కవరు ఓపెన్ చేసి ఆ కార్డులన్నీ పూసినట్టు ఒకటి పెట్టి ఒక పక్కన పెట్టేస్తాం అక్క. ఆ పని చేయమన్నాడు బాబా. పూసినట్టు కవర్లో పెట్టేసేస్తే అదే బ్యాగ్ బ్యాగ్ లేకపోతే పిల్లకాయల గుడ్డలు పెద్ద కవరులా దాన్ని ఖాళీ చేసి దాన్ని చేసేయమా,
రబ్బర్లు ఉన్నాయి ఎట్లున్నాయి రబ్బర్లా?
ఇదా
దాంట్లో పెట్టేద్దాం. అదిగో
ఎంగేజ్మెంట్కి ఎత్తి పట్టుకున్నారని వాళ్ళ ఈగడ వచ్చి పట్టుకుంటారన్నావు.
అవి పట్టుకోకపోతే ఎట్ట పట్టుకొస్తేనే నా తేడా.
అవి ఎవరైనా పట్టుకుంటారులే అమ్మాయి.
ఇగో అక్క, ఇగో సెట్ సెట్గా పెట్టి అక్క.
రబ్బర్లు ఉంటే కుట్టేస్తాను.
వాటిని తీసేటివి వేసేయక్క.
అదే అదే.
తీసేటివి
కొన్ని అట్లా.
చేస్తాను. ఫోన్ చేసా, గిరి ప్రదక్షిణ చేస్తున్నాను.
పోయినాడా? నువ్వు ఎందుకు పోలేదు మాయ్?
నేను ఇప్పుడు పోయి మళ్ళా రేపు హైదరాబాద్ సెలవులు అడిగి ఎందుకు వచ్చిన బాధ.
వాణి చెట్లు వచ్చినట్లేదా?
బాగా రాధికా మేడం మాత్రం సూపర్గా చేసిందమ్మా.
అక్క వాళ్ళకు మనం ఏడక్క, వాళ్ళ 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 రేంజ్ ఏంది, మన రేంజ్ ఏంది?
చూడు ఎంత నీట్గా చేసింది. నేను చెప్పేది కూడా అదే, బాగా చేస్తారు నీట్గా.
సునీల్ కుమార్ వచ్చాడు, మేము తినే.
వచ్చినాడు బయట.
ఇక ఇక్కడేమో వెడ్డింగ్ కార్డులు తేగానే మా వదిన ఒకటి దేవుడి దగ్గర పెట్టేసి కానీ ఇప్పుడు పసుపు రాసి అక్షింతలు వేశారు కాబట్టి ఇప్పుడు ఆ కార్డుని పెట్టి అక్కడ పెట్టిన కార్డుని తీసేసి దానికి కూడా పసుపు రాస్తున్నారు. ఇక్కడ మొదటిగా ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేసిందే, ఆ తర్వాత రెండు మూడు టెంపుల్స్ కూడా పంపించాలి మొదటి కార్డు అని చెప్తుంది. రెండు మూడు టెంపుల్కి పంపించిన తర్వాతనే వెడ్డింగ్ కార్డ్స్ పంచడం మొదలు పెట్టాలి అని చెప్తుంది.
ఇక్కడేమో కలిపిన అక్షింతలు అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ మళ్ళీ కలుపుతుంది మా వదిన. పసుపు రాసి అక్షింతలు వేసినట్టువేమో ప్రస్తుతానికి ఒక కవర్లలో వేసాము. ఆ తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చిన బాక్సులలోనే వేసేసామన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఇక రెండో బాక్స్కి నీకు నేను అందిలేను అని చెప్పేసి సరే కొద్దిసేపు పడుకొని ఇక ఇక ఇక్కడ నేను శారీలు చూస్తున్నాను అన్నమాట. అదే మా వదిన తెచ్చిందని చెప్పాను కదా పెట్టుబడి శారీలు అవన్నీ, అవి నేను చూడలేదు కాబట్టి వాళ్ళ పాటికి వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఇంకొక బాక్స్ ఇప్పి వాటికి పసుపు రాస్తున్నారు. నేనేమో ఇక్కడ కూర్చొని నేను కూడా ఈ శారీలు చూస్తున్నాను అన్నమాట.
రెండే తెచ్చిన కచ్చిపుల ప్యాకెట్.
ఇదేంటి ఇక్కడ టవళ్ళు లుంగీలు అన్నీ చూస్తున్నాను అన్నమాట నేను. లుంగీలు అయితే భలే ఉన్నాయండి. అంటే టవళ్ళు అవి మామూలే మంచివే తెస్తుంది. లుంగీలు రమేష్ లుంగీలు వస్తున్నాయి కదా, మంచిగా భలే ఉన్నాయి, మెత్తగా క్వాలిటీ సూపర్ క్వాలిటీ అన్నమాట. ప్రదీప్ యాడిస్తుంటారు కదా రమేష్ లుంగీలు అని చెప్తుంటారు కదా టీవీలో, ఎక్సలెంట్గా ఉన్నాయి. అవి తెచ్చిందన్నమాట, సూపర్గా ఉన్నాయి. ఇక ఇక్కడ పట్టు చీరలు చూడడం మొదలెట్టాను. ఇప్పుడు నేను చూస్తున్న శారీ కలర్ భలే ఉందండి. అది వీడియోలో వేరేలా కనిపిస్తుంది కానీ ఇంకా కలరు అదొక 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 పికాక్ గ్రీన్ ఏదో సమ్ అదొక కలర్ అన్నమాట. ఎక్సలెంట్గా ఉంది. వీడియోలో మాత్రం అదొక లైట్ గ్రీను ఒకలాగా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే ఇంకా బాగుంది చూడడానికి. క్లాత్ కూడా భలే ఉందండి, మెత్తగా బాగుంది, సాఫ్ట్గా ఉందన్నమాట. ఇదిగో ఇదేమో ఇంకొక శారీ అన్నమాట, ముహూర్తపు sari, white and maroon red అన్నమాట. ఇక్కడ నేనేమి అన్ని డీటెయిల్స్గా చూపించడం లేదండి, ఎందుకంటే కొన్ని శారీలు పంపించేసింది. డీటెయిల్గా చూపించాలంటే ఇంకా టైం పడుతుంది, ఇంకొక ఎపిసోడ్ తీయాలి, ఇంకొక అదే ఇంకొక సపరేట్ వీడియో లాగా తీయాలి. సో నాకు పెట్టేదానికి కూడా టైం లేదన్నమాట. అందుకోసమని చెప్పాను కదా, హడావిడి హడావిడి అలాగే బిజీ అయిపోయిందన్నమాట. అందుకోసమని ఎలాగో నేను చూస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపించేస్తున్నాను అన్నమాట. అంటే అన్ని డీటెయిల్స్గా వీడియో తీసి పెట్టుకొని తర్వాత నిదానంగా అయినా తీసి పెట్టుకొని నిదానంగా వీడియోలు పెట్టచ్చు. కానీ అన్నీ ఒకే వీడియోనండి, ఇదే వీడియో సారీ అన్నీ ఒకటే ఫోన్ అన్నమాట. ఇదే ఫోను, ఇదే ఫోన్లో సేవ్ చేసుకోవాలి, వీడియోలు తీసుకోవాలి, అన్నిటికీ ఇదే ఫోన్ కాబట్టి స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అన్నమాట. ఇంకొకటి దాంట్లో వేసుకున్న పెన్ డ్రైవ్లో వేసుకున్న దాంట్లో నుంచి దీ దీంట్లో నుంచి దాంట్లోకి ఎక్కించి కొన్ని ఎక్కడెక్కడో ఉండిపోతున్నాయి అన్నమాట వేరే వేరే ఫోల్డర్లో. అవన్నీ తీసుకోవడానికి సరిగా కన్ఫ్యూజ్ అయిపోతుంది. అందుకే దీంట్లోనే పెట్టిన వీడియోలు పెట్టినట్టు కొన్ని తీసేస్తున్నాను అన్నమాట. సో అందుకోసము తీసుకోవడం, పెట్టడం, వెంటనే డిలీట్ చేసేయడం, అదే పని అన్నమాట. అప్పటికి ఈ ఫోన్ వాడి వాడి కొత్త ఫోనేనండి, ఇది రెండో ఫోను. యూట్యూబ్ యూట్యూబ్ ఫోను ఇది రెండోది అన్నమాట. మొదటిసారి నేను పాత ఫోన్లోనే తీసేదాన్ని. సో ఆ ఫోన్ మా అలెక్స్కి ఇచ్చేసి ఇది వేరే ఫోన్ కొన్నాను. ఇది కొని సంవత్సరం కాకముందే అప్పుడే మళ్ళీ స్ట్రక్ అయిపోతుంది, అదే హ్యాంగ్ అయిపోతుంది అన్నమాట వాడి వాడి. సో అలా ఉందన్నమాట పరిస్థితి. ఒకవేళ మా సుచిత్ర వాళ్ళు కనుక ఈ వీడియో చూసిందనుకో, ఏంటి మా అత్తమ్మ మా వీడియో రిలీజ్ చేయలేదే, ఇది ఇది పెట్టేసింది అనుకుంటుంటారు. అంటే రాఖీని కూడా దీంట్లోనే కలిపి పెట్టేస్తున్నాను కదా, మళ్ళీ రాఖీ అయిపోతే చాలా లేట్ అయిపోతుందని, అంటే డేస్ అయిపోతే ఇక ఆ సందర్భం బాగోదు కదా, అందుకోసమని ఈ వీడియో ముందు పెట్టేస్తున్నాను అన్నమాట. ఆ తర్వాత కూడా లేట్గా పెడతాను పాప సుచిత్ర, కొద్దిగా లేట్ అవుతుంది మీ వీడియో వచ్చే లోపల, వెయిట్ అండ్ సీ. దీని తర్వాత రెండు వీడియోలు పోస్ట్ చేసి ఆ తర్వాత వస్తుందన్నమాట మీ వీడియో. అంతవరకు వెయిట్ చేయాల్సిందే మీరు. ఇదిగో ఇక ఇక్కడ టీలు తాగేసామా, వీళ్ళిద్దరేమో ఇంటికి వెళ్ళాలని, సూర్య జానకి ఇంటికి వెళ్ళాలని, ఎంతకీ మా వదిన రావడం లేదన్నమాట. మా వదినకేమో ఫోన్ వచ్చింది, మా వదిన వాళ్ళ వదిన ఫోన్ చేసిందన్నమాట. ఇక ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంది మాట్లాడుతుంది, వీళ్ళేమో ఇక్కడ కూర్చున్నారు, ఎంతకీ రావడం లేదని చెప్పేసి ఇక వీళ్ళే లేచిపోయారన్నమాట. ఆమె ఫోన్ కట్ చేస్తే చెప్పేసి వెళ్ళాలని వీళ్ళు, ఆమెమో ఫోన్ కట్ చేయట్లేదు. సో వాళ్ళే లేచిపోయారన్నమాట. ఇక
ఇటు కూర్చో.
బాగుందిలే.
బాగున్నాక
బాగుంది.
రాసారా?
ఇక అందరూ వెళ్ళిపోయారండి, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అలాగే మా భాగ్యమ్మ, మా అక్క వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు మా అన్న వస్తే నేను అన్నకు రాఖీ కడుతున్నాను అన్నమాట. ఇప్పుడు రాఖీ సెలబ్రేషన్. వాళ్ళందరినీ ఉండమని చెప్పాను, ఉండండి మా అన్నకు రాఖీ కట్టేసిన తర్వాత వెళుదురు అని అంటే టైం అయిపోయిందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. టైం లేట్ అయిపోయిందిలేండి, అప్పటికి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. ఇక వాళ్ళు వెళ్ళాలి కాబట్టి వెళ్ళిపోయారు. ఇక్కడ అసలు తొందరలో నేను రాఖీని వీడియో తీసుకోవడం మర్చిపోయానండి. రాఖీ, అక్షింతలు, కుంకుమ అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. నేను దగ్గర నుంచి వీడియో తీసుకోవడం మర్చిపోయాను అన్నమాట. సరేలే అని చెప్పేసి ఇక అనుకున్నాను. తర్వాత చూసుకున్నాను, అదే అరే రాఖీ కట్టేటప్పుడు రాఖీని చూపించలేదనని. అంటే నేను రాఖీ ఎప్పుడు చాలా సింపుల్గా తీసుకుంటానండి, పెద్ద పెద్దగా హెవీగా అసలు తీసుకోను, నాకు నచ్చదు కొంచెం బండ బండగా ఉంటే. ఎందుకంటే చిన్నగా సింపుల్గా ఉన్నాయనుకోండి చేతికి బ్రాస్లెట్ లాగా ఉండిపోతుందేమో అని నా ఫీలింగు. అంటే పెద్ద పెద్దగా కట్టామనుకోండి కొంచెం అడ్డం పడతాయేమో, ఏదన్నా ఇట్లా చెయ్యి ముడుచుకున్నప్పుడు అలా కొద్దిగా ఇలా పట్టుకున్నట్టు అడ్డం పడతాయని అనుకుంటా. సో అందుకే నేను ఎప్పుడు చిన్నదిగానే తీసుకుంటానండి. అంటే మీడియం చిన్నదంటే సింపుల్గా ఉండాలి, ఇలా ఎగుడు దిగుడుగా అలా లేకుండా కొంచెం ఫినిషింగ్ బాగుండేటట్టు తీసుకుంటానన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్ టైప్లో అలా కొంచెం ఆ టైప్లోనే తీసుకున్నా. ఇప్పుడు కూడా అదే వీడియో తీసుకుని ఉంటే బాగుండు అనిపించింది. తర్వాత అన్నయ్యకి రాఖీ కట్టిన తర్వాత అయినా దగ్గర నుంచి ఆ చైన్ కూడా తీసుకోవడం మర్చిపోయానండి. అంటే రాఖీ ఎలా ఉందా ఏంటా అనేది మీకు చూపించడం కోసమే అంతే. రాఖీ మనం కట్టామా లేదా అనేది అక్కడ మ్యాండేటరీ, కానీ మీకు కూడా ఉంటుంది కదా ఎలాంటి రాఖీ తీసుకున్నదో అనని. సో మీకు చూపించడం కోసం తీసుకోవడం అంటే వీడియో తీసుకోవడం మర్చిపోయాను అని చెప్తున్నాను అంతే. ఇక్కడ హారతి చూడండి ఎంత పెద్ద పళ్ళెంలో ఇస్తున్నానో. అంటే చిన్న పళ్ళెం దొరకలేదన్నమాట, అక్కడ ఎక్కడో ఉన్నాయి దొరకలేదు. సరే సమయానికి ఇదే ఉండింది అందుకే దీంట్లో ఇచ్చేస్తున్నాను అన్నమాట. చిన్న ప్లేట్ లేదులే సుమతి దీంట్లోనే ఇచ్చేసేయని చెప్తుంది మా వదిన. హారతి కూడా సరిగా కనిపించడం లేదు, అంత పెద్ద పళ్ళెం అన్నమాట. ఇంతకుముందు గత నాలుగైదు సంవత్సరాలు నేను మా అన్నకు రాఖీ కట్టలేదండి. అంటే మేమేదో గొడవలు వేసుకొని కట్టకుండా మానేయలేదన్నమాట. నా అంటే నా పరిస్థితి వల్లే నేను కొంచెం కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ రాఖీ కట్టడం మానేశాను. అంటే మొదట్లో కట్టేదాన్ని, ఆ తర్వాత చెప్పాను కదా నా ఇది వల్ల నేను కట్టడం మానేశాను. ఆ తర్వాత మళ్ళీ గత త్రీ ఇయర్స్ నుంచి మళ్ళీ నాకే అనిపించింది, అయ్యో నా వల్ల అన్నకి ఎందుకు నేను రాఖీ కట్టకుండా ఉండాల్సింది అంటే ఏదో సమ్ బాధ అన్నమాట. ఇక సరేలే ఇంకా ఎన్ని రోజులని ఎన్ని సంవత్సరాలని ఎలా ఉంటావు అని చెప్పేసి మళ్ళీ ఆ సంవత్సరం గత మూడు సంవత్సరాల క్రితం అనుకున్నాను ఆ రోజు. అంటే నా మనసుకి అనిపించింది ఈరోజు అంటే ఇంత ఆ కొన్ని సంవత్సరాలు కట్టని సంవత్సరాలన్నీ ఎవరో ఒకరు మా అన్నయ్యకి రాఖీ కట్టిండేది. కానీ ఆ సంవత్సరం నాకే అనిపించింది నా మనసుకి, ఏమో ఈరోజు మా అన్నకి రాఖీ ఎవరు కట్టరేమో అన్న ఒక ఫీల్తో నేను రాఖీ తీసుకెళ్ళి అన్నకు కట్టానండి. ఆ సంవత్సరం నిజంగానే మా అన్నయ్యకి చేతికి రాఖీ లేదన్నమాట. అంటే ఆ రోజు దేవుడు నేనే కట్టాలి అని అనుకున్నాడేమో, అందుకే నేను ఆ రోజు అన్నకి రాఖీ తీసుకెళ్ళేటప్పటికి అన్నయ్య చేతికి రాఖీ లేదన్నమాట. ఆ తర్వాత రాఖీ కట్టి అన్నయ్య దగ్గర దీవెనలు తీసుకున్న తర్వాత మనసుకి ప్రశాంతంగా అనిపించిందండి. ఇదిగో ఇప్పుడు ఇక రాఖీ కట్టడం అయిపోయింది, అన్న నాకు కానుకలు ఇస్తున్నాడు అన్నమాట. అసలు నిజానికి రాఖీ కట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అంటే అసలు చూడడానికి బాగుండదు కదా, నాకైతే అస్సలు మంచిగా అనిపిందండి. కాకపోతే అది ట్రెడిషన్గా వస్తున్న పద్ధతి కాబట్టి పది రూపాయలు ఇచ్చిన మహాప్రసాదంగా స్వీకరించాలన్నమాట. కొంతమంది ఉన్న వాళ్ళు ఇస్తారండి, లేని వాళ్ళు ఇవ్వలేదనుకోండి అప్పుడు ఏం చేయలేం కదా. అంటే వాళ్ళకి తెలుసు అయ్యో ఉంటే ఇవ్వాలి మా చెల్లికి మా అక్కకని. కానీ కొంతమంది అనుకుంటారు తెలియని వాళ్ళు మాకేం ఇవ్వలేదని. వాళ్ళ పరిస్థితిని గురించి ఆలోచించి ప్రవర్తిద్దాం మనము. ఓకే, ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.